మన భారతదేశం ఆధ్యాత్మిక దేశం, ఆధ్యాత్మిక వైభవంతో అలరారుతూ ఉంటుంది. ప్రతి చోట భగవంతుడి యొక్క ఉనికి మనకు కనబడుతూనే ఉంటుంది, రహస్యమే లేదు. అలాగే ఆ దేవీ దేవతలు కూడా స్వయంభూగా వచ్చిన సందర్భాలు ఎన్నో చోట్ల ఉంటాయి. మన ఊళ్ళల్లో చూస్తే ప్రతి చోట ప్రతి ఊర్లో ఒక రామాలయం, ఒక శివాలయం, అలాగే ఒక దేవతామూర్తి, అలాగే ఆంజనేయ స్వామి ఆలయం, ఇలా రకరకాల ఆలయాలు ఉంటూ ఉంటాయి. అయితే ఈరోజు ఒక ఆలయ విశిష్టత మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది స్వయంభూలింగం అన్నమాట. ఈ స్వయంభూలింగం వెనకాల ఒక అద్భుతమైనటువంటి గాథ ఉంది. ఆ ఆ ఊరి పేరు పాలవనం, అంటే ప్రస్తుతం Iragavaram అని పిలుచుకుంటున్నారు చాలా కాలంగా, Iragavaram. ఈ Iragavaram వేద పండి వేద పండితులు, ఆగమ పండితులు, శాస్త్ర పండితులు, జ్యోతిష పండితులకు ఆలవాలం, అంటే అది నిలయం. మొత్తంలో చూస్తే భారతదేశంలో ఎంతోమంది వేద పండితులు వస్తే అందులో సగం చాలా శాతం ఆ ఊరి నుంచే వస్తారు వేద పండితులు, స్మార్త పండితులు, ఆగమ పండితులు. అంతటి వేదభూమి ఈ Iragavaram అనే గ్రామం. ఈ Iragavaram లో అంతటి వేద పండితులు, వేద శాస్త్ర ఆగమ జ్యోతిష వాస్తు ఇలాంటి పండితులందరూ గత కొన్ని సంవత్సరాలుగా సుమారు ఆ దేవాలయం ఎప్పటిదో దాని కథ కమామిషం మనకు తెలియదు కానీ కరెక్ట్గా, కానీ అప్పటి నుంచి ఆ వేదభూమిలో, ఎందుకంటే ఆ ఊరిలో స్వయంభూగా వెలిసినటువంటి ఆ క్షేత్ర మహత్యం స్థల పురాణం గురించి చెప్పుకునే ముందు ఆ స్వామివారు అక్కడ వేద పండితుల వల్ల ఎన్నో ఏళ్ళుగా, అంటే ఇంకా మాట్లాడేది యుగాలుగా వస్తున్నట్టుగా ఉంది. ఆ వేదభూమి కావడం వల్ల ఈ ఈ పరమేశ్వరుడు వేద ప్రియుడు కాబట్టి ఆ వేదం వినడానికి ఆ ఊర్లో స్వయంభూగా వెలిశాడని చెప్పి కూడా చెప్తుంటారు. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల, ఎందుకంటే ఆయన కోరిక మేరకు ఆ ఊరు స్వయంభూగా వచ్చారు కాబట్టి ఆ కోరిక మేరకు ఇప్పటికి కూడా ఈ తరంలో కూడా ఇంకా వేద పండితులు అలా పుంఖాను పుంఖాలుగా వస్తూనే ఉన్నారు, వారసులుగా వస్తున్నారు, నేర్చుకున్నారు. ఎంతోమంది ఆ ఆ ఊరు వెళ్ళి ఆ వేదం నేర్చుకుంటూ ఉంటారు. ఆఖరికి కంచి పరమాచార్య గారు కూడా ఆ పేరు మీద కూడా ఒక వేద పాఠశాల అక్కడ పెట్టారు. ఆ పాలేశ్వర ఆ ఊరి దైవం paleswara swamy. ఆ paleswara swamy అనే పేరు రావడానికి కూడా కారణం కూడా ఆ స్వామివారే, అది సూచించి కూడా స్వామివారే. కాబట్టి ఆ అటువంటి వేదభూమి Iragavaram పూర్వం ఆ పూర్వం ఆ ఊర్లో పాల చెట్లు అని చెప్పి ఆ చెట్లు ఎక్కువగా ఉండేవట. సరే, ఇక క్షేత్రపురం అంటే అప్పుడులో ఈ పాల చెట్లు ఇప్పటికీ ఉంటాయి. పాలవనం అని ఆ ఊరు అనేవారు పూర్వం, పూర్వం నామం. ఇప్పుడు వ్యవహారిక నామంగా Iragavaram అంటున్నారు. దీని గురించి నేను కూడా అదృష్టవంతుడిని, ఆ పాలేశ్వర స్వామిని నేను దర్శించుకున్నాను. అది మా మాతామహుల జన్మస్థానం కాబట్టి ఆ విశేషాలు నేను కూడా చూసి ఉండడం, స్వామివారిని దర్శించుకోవడం, ఆయన ఆశీస్సులు పొందడం నా అదృష్టం. అయితే ఇక్కడ మనకు చెప్పుకోదగ్గ విషయం అంటే, ఒకసారి ఏమైందంటే ఆ ఊర్లో పూర్వకాలంలో ఎక్కువ ఈ గొల్లవాళ్ళు ఉండేవారు అన్నమాట. అంటే వాళ్ళు పశువులు మేపుకుని ఆ పాలు పిండుకుని ఉండేవారు. అంటే పాడి పంట అంటారు కదా, వ్యవసాయం చేసే రైతులు కొంతమంది అయితే ఈ పాడి చేసే ఈ గొల్లవాళ్ళు అంటాం కదా, వాళ్ళు ఎక్కువ ఉండేవారు అన్నమాట. ఉంటే వాళ్ళు ఏం చేసేవారంటే కుండల్లో పాలు పెట్టుకుని మిగిలిన పాలు అది అది ఉట్టెలు అంటాం కదా, ఆ ఉట్టెలు పెట్టి ఆ ఉట్టెల్లో ఆ పాలు అలా జాగ్రత్త పెట్టుకున్నారు. ఇప్పటిలాగా రిఫ్రిజిరేటర్స్ అంటే ఫ్రిడ్జ్ లేవు కాబట్టి కుండలు ఎవరు ముట్టుకోకుండా, ఏ పిల్లి కుక్క ఎలాగా ముట్టుకోకుండా ఆ పైకి ఆ చూరికి తగిలించుకునేవారు. ఉట్టిల్లో పెట్టుకుని ఆ కుండను పెట్టుకునేవారు. అలా పాలు వాళ్ళు జాగ్రత్త పెట్టుకునేవారు. ఒక గొల్లవాడి ఇంట్లో ఏం జరిగిందంటే, ఒకరోజు ఆ పాలు మొత్తం కుండలో ఆయన పెట్టి ఆ ఉట్టి మీద పెట్టి పడుకున్నాడు. తెల్లారు లేసరికి మొత్తం పాలు అన్నీ లేవు, ఒక చుక్క పాలు లేవు. దాంతో ఆయన ఇంట్లో వాళ్ళందరినీ అడిగాడు, అంటే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి, ఏంటి పాలు ఏమయ్యాయి, ఎవరైనా తీసారా, ఏం చేశారా, ఎవరికైనా పోసారా అని అడిగితే మాకు తెలియదు అన్నారు. చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ఉట్టిలో పెట్టిన కుండ అలాగే ఉంది, కుండలో పాలు ఒక చుక్క లేదు, పోనీ విరకలేదు అని అనేసేసి అనుకున్నాడు. సరే ఏదో జరిగి ఉంటుందిలే అని చెప్పేసి ఆ మాట్లాడుకూరుకున్నాడు. ఆ తర్వాత రెండో రోజు చూస్తే రెండో రోజు కూడా గమ్మత్తుగా ఆ ఉట్టి మీద పెట్టిన కుండలో పోనీ ఎవరో పెట్టారు ఏదో అయిందన్నా కూడా లేదు. ఇంటికి తలుపులు వేసి పడుకుంటారు, ఏ దొంగడు వచ్చాడు తీసుకెళ్ళిపోవడం లేకుండా. ఆయనకి పోయేసరికి అనుమానం మళ్ళా బలపడింది. అలా నాలుగైదు రోజులు చూస్తే సరికి పాలు లేవు, పాలు లేవు. ఒకరోజు ఆయన ఏమనుకున్నాడంటే, ఎలాగైనా ఈ పాల దొంగ ఎవరు మనకు కనపడకుండా మొత్తం పాలన్నీ తాగేస్తున్నాడా తీసుకెళ్ళిపోతున్నాడా తెలియట్లేదు, వాడిని పట్టుకోవాలి, వాడిని శిక్షించాలనే ఉద్దేశంతో ఒక చిన్న గొడ్డలి, అంటే ఈ చెట్లు కొట్టుకోవడానికి వాటి ప్రతి ఇంట్లో ఉంటుంది ఆ పల్లెటూళ్ళగా, గొడ్డలు పట్టుకుని దాన్ని ఒక దెబ్బ వేద్దాం అవసరమైతే, అంటే మనం రక్షించుకోవాలి ఏ దొంగ అయితే అని అనుకున్నాడు. అనుకుని ఇదేంటని చూసేసరికి ఆ టైంకి ఎలాగో మాత్యంగా ఒక పిల్లి వచ్చి ఆ పాలు మొత్తానికి ఆ ఉట్టి మీద ఎలాగో ఎక్కి ఆ పాలు తాగడం గమనించాడు. ఆపుకోలేక ఆ గొడ్డలి దాని మీద వేశాడు. ఎందుకంటే నాలుగు రోజులు చూస్తున్నాడు, నాలుగు రోజులు బట్టి వాడు పరిశీలిస్తున్నాడు, ఏం కనబట్టలేదు, కోపం వచ్చింది. ఎందుకంటే వాడికి ఆదాయం, వాడి బతుకు కూడా దాని మీదే, ఆ పాలు అమ్ముకోవడం మీదే ఆ గొల్లవాడికి. సరే ఇలా అయ్యేసరికి ఆ దెబ్బ కూడా సరే పిల్లి ఏముంది అల్పప్రాణం, ఆ పిల్లి ఒక్కసారిగా ఈ తల మీద దెబ్బ తగిలేసరికి ఆ తల కాస్త మూడు ముక్కలు అయినట్టు అయింది. మూడు ముక్కలు అయినట్టు అయింది. మరి అదేమిటో వివరం తెలియగాని మా ఆ గొల్లవాడికి ఆ క్షణంలోనే అప్పటిదాకా అద్భుతంగా పనిచేసే కళ్ళు కనిపించడం మానేసి గుడ్డివాడైపోయాడు. ఏడ్చాడు, మొక్కు వాడు ఊహించి కూడా దాన్ని తరుగుదాం అన్నట్టుగా విసిరాడు అంతే. ఆ పిల్లిని అలా విసురుతాను చేతిలో ఉన్న గొడ్డలు విసిరాడు, అది పొరపాటున గ్రహపాటు తగిలి మూడు ముక్కలైంది. అప్పుడు వెంటనే ఆ తర్వాత ఏడ్చాడు, గోడ పెట్టాడు, ఇలా జరిగింది, ఇలా ఊరు వాడు అంతా చెప్పుకున్నారు. అరే పిల్లిని ఎందుకు చంపేవారు అన్నారు. ఇంకోటి ఆ రాత్రికి రాత్రే ఆ స్వామివారి పరమేశ్వరుడు కళ్ళలో మనకి ఈ కళ్ళు పోయిన ఈ గుడ్డివాడి కళ్ళలో కలలో కనపడి, నేను నేను ఈశ్వరుని పరమేశ్వరుడిని, ఈ ఊర్లో వేదపట్నం అది జరుగుతుంది కదా, ఇక్కడ నేను స్వయంభూగా వెలవాలని అనుకున్నాను, అందుకోసం ఈ పాలేశ్వర రూపంలో ఈ పిల్లి రూపంలో వచ్చాను, ఇక్కడ ఏం జరుగుతుందో పరిశీలించడానికి. సరే నీ తప్పేం లేదులే, నువ్వు ఒక పని చేయి, ఇక్కడ నేను శాశ్వతంగా స్వయంభూగా నేను వెలుస్తాను. కాబట్టి ఆ పిల్లి కాస్త ఒక లింగంగా మారిపోయిందట. ఆ లింగంగా మారిపోయి పిల్లి తల మూడు చెక్కలే కదా, ఆ లింగానికి కూడా మూడు ముక్కలుగా మూడు భాగాలుగా ఇప్పటికి కూడా కనపడుతుంది మనకు ఆ గుడిలోకి వెళితే. అది అక్కడ విశేషం. అక్కడ సరే ఏం జరిగింది, నువ్వు ఊరి పెద్దలతో మాట్లాడి ఇక్కడ నాకు గుడి కట్టించు, పలానా చోట నేను ఉన్నాను, ఆ విగ్రహం స్వయంభూగా నేను వెలుస్తున్నాను. కారణం ఏంటి, ఈ వేదాలు అవి నేను నిత్యం వింటూ ఉండాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చారు. సరే నీ చేతుల మీద జరగాల్సి ఉంది కార్యక్రమం అని చెప్తే ఆ కళ్ళు లేనివాడు వాళ్ళ పిల్లలందరినీ పిలిచి ఇలా ఇలా చెప్పాడు స్వామివారు, పలానా చోట ఉన్నాడు, మన పొలంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అంటే అక్కడ చూస్తే తవ్వితే విగ్రహం కనపడింది. ఆ విగ్రహానికి ఆ పిల్లికి ఎలాగైతే మూడు ముక్కలైందో తల, ఆ విగ్రహానికి కూడా మూడు ముక్కలైంది. అయ్యేసరికి వెంటనే పెద్దవాళ్ళు ఆ ఊరు ఉంటారు కదా, ఆ పెద్దలందరినీ పిలిచి ఇలా జరిగింది, ఇలా జరిగితే ఎంత పొరపాటు జరిగింది స్వామివారికి చెప్పారు. ఆ స్వామివారికి కొన్ని రూల్స్ పెట్టారు. ఇప్పుడు కూడా చూస్తే గుడి ఒక పాల బుడ్డి ఆకారంలో ఉంటుందన్నమాట. పాల బుడ్డి అంటే పాలకాయలు రౌండ్గా ఉండే ఉంటాయిగా, అలా ఉంటుంది. ఇంకెక్కడ మనకి అలాంటి చోట ఉండదు. ఇటువంటి paleswara swamy కూడా ఎక్కడ ఉండరు. ఆ విగ్రహాన్ని కూడా మూడు ముక్కలుగా కనపడింది ఉండదన్నమాట. దీనికి ఆ ఈ ఊర్లో ఈ గుడికి ఏంటంటే పంచపాలనం అని ఒక పేరు ఉంది. అంటే పంచపాల అనే శబ్దంతో పాలు ఉంటాయి. ఈ గుడి ఏమో పాలబుడ్డిగా ఉంటుంది. స్వామివారి పేరు, నా పేరు paleswara swamy అని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. గుడిలో పాల చెట్లు అని చెప్పాగా అవి ఇప్పటికీ ఆ ఊర్లో ఉంటాయి, పాల చెట్లు ఉంటాయి. ఇక్కడ ఊరి పేరే పాలవనం అంటారు, పాల చెట్లు. అలాగే ఆ ఆలయానికి తూర్పు వైపు మనకి పాలగుండం అంటారు. ఒకప్పుడు పూర్వకాలంలో ఈ పాపాలు పెరగనప్పుడు ఆ గుండం నిండా కూడా పాలు ఉండేవట. ఈ స్వామివారు వచ్చాక మార్చు చాలామంది ఆ పాలు బిందెలో తీసుకువెళ్ళి ఇంటికి వాడకం వాడుకునేవారట. అందువలన ఈ పాలే అలాగే ఆ ఊర్లో ప్రతి ఒక్కరింట్లో కూడా ఈ పాల శబ్దంతో పేర్లు పెట్టుకుంటారు. పాలలింగయ్య, పాలేశ్వరుడు, పాలభాస్కరం, పాలరామం అంటూ ఆ పాల శబ్దం ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా పేర్లు మనకి పెట్టుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ రకంగా దీన్ని ఐదు పాల పాల అనే ప్రసిద్ధి పాలవనంలో ఆయన ఉన్నాడు, పాల చెట్లు ఉన్నాయి, పాలేశ్వరుడి పేరు, పాలబుడ్డిలా స్వామివారు ఉంటారు. కాబట్టి దీనికి పంచపాలనం అనే ఆ ఊరి పేరు కూడా అంటూ ఉంటారు. ఇక ఈ గుడిలో విశేషం ఏంటంటే ఆయన వేద పండితులు ఇప్పటికీ ఆ గుడిలో కూర్చుని ఆ స్వామివారికి వినిపిస్తున్నట్టుగా అక్కడే వాళ్ళు సాధన చేస్తారు. అలాగే అక్కడ నిత్యం వేదపట్నం ఆ గుడిలో కూడా ఆ ఊర్లో వాళ్ళంతా ఆ స్వామివారి అనుగ్రహంతో మాకు ఈ పాండిత్యం వచ్చింది, వేదం వచ్చింది, ఆగమం వచ్చింది, జ్యోతిషం వచ్చింది. ఆ ఊర్లో సిద్ధాంతులు కూడా చాలామంది ఎక్కువ ఉంటూ ఉంటారు అన్నమాట ఇప్పటికి కూడా చూస్తే కనుక. సరే, ఇక్కడ ఈ స్వామివారు ఏది కోరితే కోరుకుంటారు. అయితే ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఈ మూడు పా ఈ లింగం కూడా పాలలింగమే, అంటే తెల్లగా రంగులో ఉంటుంది, మూడు బీట్ల కింద ఉంటాయి, మూడు పగులుగా వచ్చాయి కదా. అయితే ఆగమ శాస్త్ర ప్రకారం ఏదైనా విరిగినది లింగాన్ని ప్రతిష్ఠించకూడదు. కానీ ఆయన చెప్పే పెట్టాడు, స్వయంభూగా ఉన్నాడు, ఆయన పేరు పాలేశ్వరుడు అని ఆయనే సూచించాడు కాబట్టి ఈ పాల శబ్దంతోనే ఉంది కాబట్టి ఆ మూడుగా ముక్కలైనా కూడా అంటే విడిపోదు, మూడు ముక్కల కింద ఇలా కనబడుతుంది, ఆ పాల లింగ రూపంలో ఉంటుంది స్వామివారు. కాబట్టి దానికి మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఆ స్వయంభూగా వెలవడం వల్ల అలాగే ఉంచేశారు. ఇక్కడ ఈ paleswara swamy అలాగే అమ్మవారు మహిషాసుర మర్దిని అమ్మవారు అనుకుంటా, ఆ అమ్మవారి మధ్య మనకు వైశాఖ మాసంలో శివ కళ్యాణం జరుపుతారు, అత్యంత అద్భుతంగా జరుపుతారు. దేశ విదేశాల నుంచి కూడా ఆ కళ్యాణం చూడడానికి వస్తారు. అలాగే కార్తీక మాసంలో లక్షపతి పూజలు, కార్తీక పౌర్ణమికి జ్వాలాతోరణం కూడా చేస్తారు. ఇక్కడ ఏమిటంటే ఈ స్వయంభూగా వేసిన ఈ ఊళ్ళో ముస్లింలు వచ్చి ఆ జ్వాలాతోరణానికి ఆ గడ్డి అంతా కట్టి దానికి అందులో కూడా పాల్గొంటారు. వాళ్ళు కూడా స్వామివారిని కొలుస్తారు. ఆ ఊర్లో ముస్లింలు కూడా ఈ స్వయంభూగా వేసినటువంటి పాలేశ్వర స్వామి, ఆ paleswara swamy ఈ కథనం అంతా ఆ ఊర్లో ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద ముసలి ముతక అందరికీ తెలుసు. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ దైనందిన జీవితం పాలేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతే ఎంత మోతుబరైనా, ఎంత కూలీ అయినా, రైతు కూలీ అయినా వాళ్ళు ఆ గుళ్ళోకి వెళ్ళిన తరువాత మాత్రమే వాళ్ళు వేరే పని మొదలు పెడుతూ ఉంటారు. మొత్తం అందరికి కూడా ఆ paleswara swamy ఏంటంటే వాళ్ళందరికీ ఆ Iragavaram లో పుట్టిన వాళ్ళందరికీ ఆ Iragavaram దైవం కాదు, వాళ్ళ ఇంటికి కూడా వాళ్ళ కులదైవం కూడా ఆయనే ఉంటాడనమాట. ఇక్కడ ఈ గుళ్ళో చూస్తే కనుక దీనికి ఒక పక్క బ్రహ్మేశ్వర స్వామి అంటే బ్రహ్మకి ఎక్కడ దేవాలయం ఉంటాయి కానీ ఒక బ్రహ్మేశ్వర స్వామి ఉంటాయి. అప్పుడు మన కథనం ప్రకారం ఆయనకి ఏం పూజలు జరగవు. ఒక పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఆ దేవాలయం ఉంటే దానికి నిత్య పూజలు పాలేశ్వర స్వామితో పాటు జరుగుతూ ఉంటాయి. అలాగే లోపల గణపతి కూడా కొలువే ఉంటారు. ఈ ఈ అమ్మవారు అయ్యవారు అందరితో పాటుగా కలుగుతుంది. ఇక్కడ విశేషంగా కార్తీక మాసం అలాగే కొన్ని కొన్ని ప్రత్యేక దినాల్లో ఆ స్వయంభూగా వేసిన పాలేశ్వర స్వామి, ముఖ్యంగా ఆయనకి పాలాభిషేకం చాలా ఇష్టం కాబట్టి ఊర్లో వచ్చే వాళ్ళంతా కూడా మిగిలిన పూజలతో పాటు పాలాభిషేకం చేసి వాళ్ళు తరిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ దేవాలయం మహామహిమాన్వితంగా చెప్తూ ఉంటారు. ఈ దేవాలయంలోకి వెళ్ళి వాళ్ళు ఏ కోరిక కోరుకున్నా, మామూలుగా మనకి చదువుకోవాలి, ఆ చదువు మీద ఏది చదువుకోవాలని వేద పండితులకి అసలు మనకి సమస్య లేదు, పుష్కలంగా ఉంటారని మనం చెప్పుకున్నాం. మిగిలిన విదేశీ విద్య కానీ హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్య చదవాలంటే ముందుగా వెళ్ళి ఆ స్వామివారిని కొలిస్తే వాళ్ళ విద్యావంతులు కావడం ఖాయం. ఆ స్వామివారి యొక్క కృప అలాంటిది. అలాగే పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోయినా ఆ స్వామివారి ఇందాక చెప్పాం కదా, శివ కళ్యాణం అక్కడ జరుగుతుంది వైశాఖ మాసంలో. ఆ శివ కళ్యాణం చూస్తే చాలు పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి పెళ్ళిళ్ళు అవుతాయని ఆ ఊర్లో వారందరూ నమ్మకం. అలాగే ఆ పిల్లలు పుట్టిన సంతానం లేకుండా బాధపడుతున్న వాళ్ళు ఉంటారు, కుమిలి వాళ్ళు కూడా ఈ ఇక్కడ జరిగే విశిష్టమైనటువంటి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న జరిపించినా కూడా అక్కడ స్వామివారి కరుణ వల్ల వాళ్ళు కోరిన కామ్యాలు సంతానం కలుగుతుందని కూడా అక్కడ అందరికీ చెప్పుకుంటారన్నమాట. ఆ ఊర్లో అందరూ చాలా ఉత్సాహంగా paleswara swamy వాళ్ళందరికీ ఆ ఊరందరికీ ఆయనే పెద్ద. ఒక రకంగా చెప్పాలంటే ఆయనంతటా ఆయన ఆ కోరి ఏరి కోరి వేదం వినాలి, పండితుల మధ్య నేను ఉండాలని అనుకుని వచ్చింది బహుశా భారతదేశం మొత్తంలో ఇది ఒక్కటే. అందుకే ఆయన స్వయంభూగా వచ్చాడు. అందుకే ఈ నేటికి కూడా ఎంతోమంది వేద పండితులు అప్పటి నుంచి చూస్తే ఇప్పటిదాకా వేలాది సంఖ్యలో వేద పండితులు అక్కడి నుంచే అంత వేదం నిర్లక్ష్యం చేసి చేయబడిన ఒక సమయంలో కూడా అక్కడి నుంచి వేద పండితులు వస్తూనే ఉన్నారు. ఇప్పటికే అక్కడి వేద పండితులు దేశ విదేశాల్లో కూడా వాడి వాళ్ళ వేద వాణి వినిపిస్తున్నారు. అలాగే ఎన్నో పీఠాలు, కంచి పీఠం, శృంగేరి పీఠం, ఇలాంటి ఎన్ని పీఠాలు ఉంటే అన్ని పీఠాల్లో కూడా అక్కడి వేద పండితులు వెళ్ళి వాళ్ళు ఆ వేద సేవలు అందిస్తూ ఉంటారన్నమాట, వేదవాణి వినిపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ Iragavaram వేదభూమి అచ్చంగా నేటికి కూడా వేదభూమి. కాబట్టి అందులో కులాలు మతాలకి భేదం లేకుండా ఆ ఊరి దైవం ఆ paleswara swamy ఆయన పూజిస్తూ ఉంటారు, తరిస్తూ ఉంటారు. నిత్య పూజాది కైంకర్యాలు జరుగుతుంటాయి. ఆ కైంకర్యాల విషయానికి వస్తే పదిహేడు వందల యాభై సంవత్సరంలో నూజివీడు సంస్థానం జమీందారు సంస్థానాధీశుడైనటువంటి వాసిరెడ్డి వెంకటాద్రి అప్పన్న నాయుడు ఏదో ఉన్నారు, ఆయన పేరు అప్పన్న నారాయణ గారు అంటారు. ఆయన ఈ గుడి చూసి ఆ గుడిలో స్వామివారి పాలేశ్వరుని పూజించి దానికి నిత్య ధూప దీప నైవేద్యాల కోసం కొన్ని భూములు ఆ స్వామివారికి బహుమానంగా ఇచ్చేసారు. ఇప్పటికే ఆ మాన్యం అంటారు దాన్ని, భగవంతుడి మాన్యం, దేవుడి మాన్యం అంటారు. ఆ మాన్యంలో ఆయనకి ఆదాయాలు అలాగే ఉన్నాయి. ఆ గుడి చూస్తే విశిష్టంగా పాలబుడ్డి ఆకారం ఉంటుంది. ఇంకెక్కడా కూడా ఆ పాలబుడ్డి ఆకారంలో ఉండదు. ఈ కథనం బట్టి, క్షేత్ర కథనం బట్టి అలా ఉంటుంది. అలాగే కేశవ స్వామి, శ్రీదేవి భూదేవి సహిత కేశవ స్వామి క్షేత్ర పాలకుడుగా ఉంటారు. ఆయన కూడా ఆ ఊరంతటిని రక్షిస్తారని చెప్తారు. సో వేదభూమి Iragavaram గురించి విన్నారు కదా. మీరు కూడా మీకు కుదిరినప్పుడు, ఇది తణుకుకి ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో, అంటే పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఆ పట్టణానికి దగ్గరలో Iragavaram అనే ప్రాంతంతో అక్కడ paleswara swamy అంటే ఎవరైనా చెప్తారు. పాలేశ్వరుడు కొలువై ఉంటాడు. ఆ కార్తీక మాసంలో లక్ష పుత్రి పూజలు కానీ ఇక నిత్య పూజలు కూడా ఆ వివరాలన్నీ ఉంటాయి. ఆ వెళ్ళి తరించవచ్చు, మీ కోరికలు తీర్చుకోవచ్చు. స్వయంభూగా వెలిసిన ఆ paleswara swamy దయ అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు.